లంచ్ బాక్స్ వేగంగా ప్రిపేర్ చేయాలి అన్నప్పుడైనా, బయటికి వెళ్ళొచ్చి వంట అంతా చేసే ఓపిక లేనప్పుడైనా ఇలా సింపుల్గా కుక్కర్లో టమాటా రైస్ ప్రిపేర్ చేయండి. స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో బిర్యానీ స్పైసెస్, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత 5 మీడియం సైజు టమాటాలను మిక్సీ పట్టి ఆ టమాటా ప్యూరిన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి కడిగి పెట్టిన 1.5 గ్లాస్ రైసు, కట్ చేసిన కొత్తిమీర వేసి 2 నిమిషాల తర్వాత 1.5 గ్లాస్కి 3 గ్లాసులు నీళ్లు వేసి కలిపి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మీరు ఎప్పుడైనా కుక్కర్లో టమాటా రైస్ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేయచ్చు. 3 విజిల్స్కి రైస్ కరెక్ట్గా ఉడికింది. ఇందులో కర్రీ లేకుండా అలానే తినేయచ్చు. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది.